Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పునుగులు చేస్తున్నాను. చిన్న చిన్న పునుగులు స్నాక్స్గా కానీ పొద్దున బ్రేక్ఫాస్ట్ లాగానే బాగుంటాయి, చాలా బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే మైదా పిండి తీసుకున్నాను ఒక కప్పు. ఇందులో ఒక చిన్న కప్పు అయితే బియ్య పిండి తీసుకుంటున్నాను. టేస్ట్ కోసం కరకరలాడుతూ బాగుంటాయి. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే వంట సోడా వేసుకుందాము. కొంచెం ఎక్కువనే పడుతుంది వంట సోడా, కొంచెం వేసుకోవాలి. తర్వాత ఇందులో పెరుగు వేసుకొని కలుపుకుందాము. ఒక కప్పు పడుతుంది పెరుగు వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఇదంతా కలుపుకొని ఇందులో వాటర్ పోసుకొని కలుపుకుందాము. మంచిగా కలుపుకోవాలి వాటర్ పోసుకొని. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట సేపు నాననిద్దాము. మంచిగా నానాలి ఇది ఒక అరగంట. ఇప్పుడైతే మనము ఒక బాండి పెట్టుకున్నాము. ఎందుకోసం అంటే చట్నీ వేయడానికి. ఇప్పుడు ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకొని మంచిగా దోరగా వేయించుదాము. చట్నీ ఇలా వేసుకుంటే పునుగులోకి బాగుంటుంది, అందుకోసమని నేను ఇలా వేయించుతున్నాను. ఇవైతే మంచిగా చిటపట్లాడాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని వేపుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకుందాము. అట్లా లైట్గా ఆయిల్ వేసుకొని మంచిగా వేపుకుందాము.
అలా వేంపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ చట్నీ అయితే బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇవి కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పల్లీలు పచ్చిమిర్చి అయితే ఇందులో వేసేసుకుందాము. తర్వాత పుట్నాలు వేసుకుందాము, కొన్ని లైట్గా పుట్నాలు, తర్వాత ఎల్లిపాయలు, తర్వాత చింతపండు, తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ పోసుకుందాం. కొన్ని వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ మిక్సీ పట్టుకుందాము. ఇలా నూనె పోసుకోవాలి. ఫస్ట్ అయితే నూనె పోసుకొని ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి వేసి తర్వాత ఆవాలు అయితే వేసుకుందాము. ఈ చిటపట్లాడాలి. మంచిగా చిటపట్లాడిన తర్వాత ఇవైతే మనం పోపు వేసుకుందాము. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అయితే ఇందులో పోసేసుకోవాలి. అంతే, మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పునుగుల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బోండాలాగా వేసుకుందాము. మంచిగా చిన్న చిన్న పునుగులాగా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిందో. నాకైతే డిజైన్ డిజైన్ వస్తున్నాయి. మీరు మంచిగా చూసుకొని వేయండి.
అంతే, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవడమే. ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాము. మన నూనె బాగా కాలిపోయింది, అందుకోసమని మనకి ఇలా వస్తున్నాయి, తొందరగా వేగుతున్నాయి. మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి ఇవి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగుతున్నాయో మన బోండాలు, సారీ పునుగులు. వేడి వేడి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మళ్ళీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, మన పునుగులు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఇవి నచ్చినట్లయితే TejaKitchen channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.